తమిళనాడు రాష్ట్రంలో అన్నామలై ఈ పేరు సంచలనంగా మారింది. ఎందుకంటే తమిళనాడు రాష్ట్రంలో బీజేపీ పార్టీని ఒక ఊపు ఊపుతున్న నాయకుడు అన్నామలై. నీతి నిజాయితీకి మారుపేరు అన్నామలై. ఆయన తన పాదయాత్ర ద్వారా ఎంతోమందిని ఆకర్షిస్తున్నారు. విద్యావంతులు, యువకులు, రైతులు ఎందరో తన పాదయాత్రకి సంఘీభావం తెలియజేస్తున్నారు. అన్నామలై ప్రారంభించిన పాదయాత్ర 100 రోజులు దాటింది. ఈ దిశగా ఆయన బీజేపీ అభివృద్ధి కార్యక్రమాల్ని, బీజేపీ అధికారానికి వస్తే ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అనే విషయాల గురించి స్థూలంగా ప్రజలకు అర్థమయ్యే రీతిగా తన ఉపన్యాసాల ద్వారా ఆకట్టుకునే శక్తి అన్నామలైకి ఉంది. ఏదైనా సరే జాతీయ పార్టీలు తమిళనాడులో పెద్దగా అధికారంలో రాని నేపథ్యంలో ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు అధికారంలో వస్తూ ఉంటాయి కాబట్టి అక్కడ జాతీయ పార్టీగా బీజేపీ ఈసారి పాగా వేయాలనేది అన్నామలై ధ్యేయం. ఈ ధ్యేయానికి మోడీ సపోర్ట్ కూడా అన్నామలైకి ఉంది కాబట్టి మోడీ అభివృద్ధి ప్రణాళిక, అభివృద్ధి మంత్రం అన్నామలై ద్వారా తమిళనాడు వివరిస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో తిరిగినప్పుడు అక్కడ స్థానిక సమస్యల గురించి కూడా ఆయన తెలుసుకొని దానికి పరిష్కారం ఎలా చేయాలి, ఎలా చూడాలనే విషయాల గురించి కూడా ఆయన కూలంకషంగా అర్థం చేసుకొని ఆయన తన వద్ద జవాబుని చెప్తున్నారు. ఏదైనా సరే బాధల్ని పాలు పంచుకునే వ్యక్తులకి, పౌరులకి, రైతులకి నేనున్నాను అని ఆయన భరోసా ఇస్తున్నారు అన్నామలై. తన పాదయాత్ర ద్వారా తాను ఏం చేయాలో, ఏం చెప్పాలనేది విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు అన్నామలై. భవిష్యత్ కార్యక్రమాలను కూడా ఆయన ప్రకటిస్తున్నారు. ఈ దిశగా బీజేపీ మేనిఫెస్టోని కూడా అన్నామలై ప్రజల వద్దకు తీసుకెళ్తున్నారు. పాదయాత్రలో ఎన్నో సంఘటనలు ఎన్నో జరిగాయని, తనని చాలామంది విమర్శించారని, అధికార పార్టీ ప్రతిపక్షాలు కూడా మమ్మల్ని విమర్శించారని ఆయన చెప్తున్నారు. విమర్శలకు తట్టుకొని ధీటుగా నిలబడి తన పాదయాత్ర ద్వారా మంచి నేతగా ఎదుగుతున్నారు అన్నామలై. ఏదేమైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరిన్ని సీట్లు గెలవాలని, ఒకప్పుడు అక్కడ బోనీ లేని సీట్లు ఈసారి పార్లమెంట్లో ఎక్కువ సీట్లు గెలుచుకుంటామని దిశగా అన్నామలై ప్రయత్నం చేస్తున్నారు. అన్నామలైతో జతకట్టడానికి చిన్న చిన్న ప్రాంతీయ పార్టీలు కూడా పోటీ పడుతున్నాయంటే ఆశ్చర్యం కలక మానదు. ఏదైనప్పటికీ తమిళనాడులో భారతీయ జనతా పార్టీని ప్రబల శక్తిగా, ఉత్తేజపరమైన శక్తిగా జనం వద్దకు, ఓటర్ల వద్దకు తీసుకెళ్లే శక్తి అన్నామలైకి ఉంది. ఈ దిశగా మోడీ ఆశీస్సులు అన్నామలైకి పుష్కలంగా ఉన్నాయి. చూద్దాం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా ఉంటుందేమో.